అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జనవరి పదిహేనవ తేదీన గురువారం నాడు సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ సంక్రాంతి పండుగ నుండి ఉత్తరాయణం ప్రారంభం కాబోతుంది. మన పూర్వీకుల ఆచారం ప్రకారం సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందని చాలామంది నమ్ముతారు. కాబట్టి మన కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా ఉండాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో దీపారాధన చేసుకొని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. సంక్రాంతి రోజున ఉదయం తలస్నానం చేసిన తర్వాతే ఆహారం తినాలి. ఈ రోజున స్నానం చేయకుండా ఎలాంటి ఆహారం తినకూడదు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. పసుపు రంగు ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే పసుపు రంగు వస్త్రాలు ధరిస్తారో అలాంటి ఇళ్లలో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా దిష్టి దోషాలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అయితే ఈ సంక్రాంతి పండుగ వేళ ఇంటి ముందు చుక్కల ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు వేసుకుని తల స్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే సంక్రాంతి పండుగ వేళ నువ్వులు తినాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి నువ్వులుండలు లేదా నువ్వులు బెల్లం కలిపి తినండి. ఈ రోజున నువ్వులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గుమ్మడికాయ కూర తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లంతో పాటుగా గుమ్మడికాయ కూర తింటే ఈ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఇంట్లో కూర వండేటప్పుడు కూడా కూరలో కొన్ని నువ్వులు వేసుకోండి. మీరు ఏ కూర వండినా సరే ఆ కూరలో కొన్ని నువ్వులు వేసుకోండి. ఇక మీ భర్త ఆయుష్ పెరగాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు తులసి మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేసి ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని జపించండి. తద్వారా మీ భర్త ఆయుష్ పెరిగి స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది.
ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే కర్పూరం పైన రెండు లవంగాలు పెట్టి మీ ఇల్లంతా కర్పూరం పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు రావి చెట్టు కింద బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఏది చేసినా చేయకపోయినా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగించకపోతే ఆ ఇంటి సంపద తగ్గిపోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించండి. కొత్త బియ్యంతో పొంగలి చేసి ఆ పొంగలిని లక్ష్మీదేవికి నివేదిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి మీ పూజ గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి తులసి దళాలతో విష్ణుమూర్తిని అలంకరించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. ఇక ఆ శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు మీ ఇంటి ముందుకు హరిదాసులు వస్తే వారికి బియ్యం మరియు కూరగాయలను దానం చేయండి. సంక్రాంతి రోజున హరిదాసులకు దానం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇక ధనలక్ష్మీదేవిని ఆకర్షించే వస్తువులలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి. తద్వారా మీ ఇంటికి పట్టిన నరపీడలు, దారిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను భార్యాభర్తలు ధరిస్తే మీ భర్త ఆయుష్ అభివృద్ధి చెందుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువా పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి మీ బీరువాకు సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇక వివాహమైన ఆడవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ కటాక్షంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఈ రోజున గోమాతను పూజించాలి. గోవుకు బెల్లం మరియు నువ్వులను ఆహారంగా తినిపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక జాతకంలో రాహుకేతు దోషాలతో బాధపడేవారు పక్షులకు ఆహారంగా బియ్యం గింజలు వేయండి. మీ ఇంట్లో దక్షిణవృత శంఖం ఉంటే ఆ శంఖంలో నీళ్లు నింపి మీ ఇల్లంతా చల్లుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఆయుష్ తగ్గిపోతుంది. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు తప్పనిసరిగా చనిపోయిన మీ పితృదేవతలకు తర్పణం వదలాలి. ఉదయం స్నానం చేసి మీ ఇంటి దక్షిణ ముఖంగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులు కలిపి మీ మనసులో పితృదేవతలను తలుచుకుంటూ ఆ నీటిని కిందకు వదలండి. ఈ విధంగా పితృదేవతలకు తర్పణం వదిలితే మీ వంశంలో పితృదోషాలు లేకుండా మీ ఏడు తరాల కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ సంక్రాంతి రోజున చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున నువ్వులను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. కంటి సమస్యలతో బాధపడేవారు నువ్వులతో పాటు బెల్లం కూడా దానం చేయండి. అలాగే నెయ్యిని దానం చేస్తే మీ కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు పేదలకు దుప్పట్లు పంచిపెట్టండి. వ్యాపారాల్లో నష్టాలు లేకుండా లాభాలు చేకూరుతాయి. సంక్రాంతి వేళ ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా సిరి సంపదలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.